ఇది మంచి ప్రభుత్వం, మంచి పాలన అందిస్తుంది. నియంతృత్వ పీడ విరగడైంది. ఇక గ్రాడ్యుయేట్ మండలి ఎన్నికల్లో వార్ వన్ సైడ్ అని పట్టభద్రులు అంటున్నారని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో మండలి ఎన్నికల ప్రచారంలో చురుగ్గా పాల్గొంటున్న మంత్రి రాజమండ్రిలో కూటమి సమావేశంలో పాల్గొన్నారు. గెలుపు ఖాయమే, కానీ కూటమి అభ్యర్థి మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలిపించాలని మంత్రి పిలుపునిచ్చారు. City M L A Adireddy Vasu, rural M L A Gorantla Buchaiah Chowdary తదితరులు పాల్గొన్నారు.
ఈ నెలలో జరుగుతున్న ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో ఎన్డీఏ పార్టీల తరఫున పోటీ చేస్తున్న రాజశేఖర రెడ్డి గారిని గెలిపించాలన్న రాజశేఖర్ గారిని గెలిపించాలన్న లక్ష్యంలో మేమందరం ఉన్నాం. ఇప్పటికే కార్యకర్తలంతా సమన్వయం అయ్యారు. అందరి ఉద్దేశం ఒకటే, ఇప్పుడు ఎవరిని కలిసినా కూడా గ్రాడ్యుయేట్స్ అంతా అంటున్నారు మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి పరిపాలన వచ్చింది, భయం పోయింది, నియంత్రణలు పోకుండా పోయినాయి, మేము రేపు రాజశేఖర్ గారిని గెలిపిస్తాం, మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెబుతూ ఉన్నారు. కొత్తగా ఓటర్లు ఓట్లు సంపాదించుకున్న గ్రాడ్యుయేట్స్ కూడా మాకు ఉద్యోగాలు రావాలంటే చంద్రబాబు గారి నాయకత్వం కావాలి, కౌన్సిల్లో కూడా బలం ఉంటేనే అది సాధ్యమవుతుంది, కనుక రాజశేఖర్ గారు గెలిపిస్తామని చెబుతున్నారు. మా వంతు మేము కృషి చేసి ఇవాళ రామానాయుడు గారు వచ్చారు. ఆయన చెప్పిన సందేశం ప్రకారం కూడా కార్యకర్తలంతా షేర్ చేసుకొని ఇంటింటికి వెళ్ళి ప్రతి ఓటర్ని కలుసుకొని మేము నైంటీ ఫైవ్ పర్సెంట్ పోల్ అయ్యేలాగా చూడటమే కాదు, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పోల్ తెలుగు రాజశేఖర్ గారికి వచ్చేలాగా చూసుకోవడం కోసం ప్రయత్నం చేస్తాం, సవినయంగా మనం చేస్తున్నాం.
అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ విజయం కోసం ఈరోజు ఇన్ఛార్జి మంత్రివర్యులుగా తూర్పుగోదావరి జిల్లాలో ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఒకటే చెప్తూ ఉన్నారు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో కూటమి గెలిచింది. ఈరోజు ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి మొదటి ప్రాధాన్యత ఓటు లెక్కింపులోనే గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి కానుకగా ఇస్తామని చెప్పి ఈవేళ నాయకులు, కార్యకర్తలు చెప్తూ ఉన్నారు. ఈవేళ ఈ నాయకులు, కార్యకర్తలకి ఆ ధీమా ఏంటంటే వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఈవేళ మేము ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ గ్రాడ్యుయేట్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు ఒకటే చెప్తూ ఉన్నారు, గత జగన్మోహన్ రెడ్డి పాలనలో మొదటి ఏడెనిమిది నెలల వాళ్ళ పాలన, ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మొదటి ఎనిమిది నెలల పాలనలో వాళ్ళు బేరీ చేసుకుంటూ ఉన్నారు. అందులో ముఖ్యంగా ప్రజలు చెప్తూ ఉన్నారు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన మొదటి ఎనిమిది నెలల్లోనే ప్రజావేదికని కూలగొట్టాడు, అమరావతిని ధ్వంసం చేశాడు, పోలవరాన్ని ముంచేశాడు, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ వైపు నడిపించాడు. ఎక్కడ కూడా మరి చూస్తే ఒక ఆనందం వస్తే సంతోషంగా నవ్వుకునేటువంటి పరిస్థితి లేదు, బాధ ఆవేదన వస్తే కన్నీళ్లు పెట్టుకునేటువంటి స్వేచ్ఛ కూడా లేనిటువంటి ఒక దుర్మార్గమైనటువంటి రాక్షసత్వమైనటువంటి కేసులు వేధింపులతో జరిగినటువంటి పాలన నుంచి ఈవేళ విముక్తి పొందాం. మళ్ళీ ఈవేళ ఆనంద ఆంధ్రప్రదేశ్గా, ఒక సంతోష ఆంధ్రప్రదేశ్గా ఈరోజు కూటమి ప్రభుత్వంలో మేమున్నాం. మళ్ళీ అమరావతికి మళ్ళీ పదిహేను వేల కోట్ల రూపాయలు, పోలవరం ఫస్ట్ ఫేజ్కి పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు.